మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము భాద్రపద మాసయుక్త సెప్టెంబర్ నెలయందు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నదో తెలుసుకుందాం. ఈ యొక్క పన్నెండు రాశులలోని తులారాశి గలవారు ప్రాముఖ్యమైనటువంటి యోగ్యత కలిగిన వ్యక్తులు. అనగా కష్టం వస్తేనో, బాధ వస్తేనో, సంతోషం వస్తేనో ఎదుటి ఎదుటి వ్యక్తికి వ్యక్తపరిచేటటువంటి విషయంలో వెనుకున్న వ్యక్తులు. ఏదైనా సరే తనంతట తానుగా ముందుకు వెళ్ళి దానిని సాధించాలనేటటువంటి యోగ్యత కలిగినటువంటి వ్యక్తులు ఈ యొక్క తులరాశి గల వాళ్ళు. అయితే చిన్న వయసు నుంచి కూడా అయిన వాళ్ళ పట్ల, కుటుంబ సభ్యుల పట్ల మంచికి వెళ్ళి ఎదురు ఇబ్బందులు పడినటువంటి యొక్క రోజులు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క యోగ్యత వలన గతం నుంచి ఇప్పటి వరకు కూడాను కష్టపడుతూ ముందుకు వెళతారు. కానీ పొందేటటువంటి యొక్క ఆర్థిక అభివృద్ధులేమో తక్కువ, ఎదుగుదల అనేటటువంటిది తక్కువ, సంపాదన అనేటటువంటిది తక్కువ, కష్టం అనేటటువంటిది ఎక్కువ అన్నట్లుగా సూచిస్తూ ఉంది. కానీ జరిగినటువంటి యొక్క కొద్ది సంవత్సరాలలో ఇబ్బందులు అనేటటువంటి ఎక్కువ సంవత్సరాల్లో ఉన్న ఒక ఎదుగుదల అనేటటువంటిది చాలా తక్కువ సమయంలో సూచిస్తూ ఉంటుంది. అనగా ఒక రెండు సంవత్సరాలు బాగోకపోతే ఒక సంవత్సరంలోనే ఉన్నత స్థాయికి వెళ్ళటము, ఒక నాలుగు సంవత్సరాలు బాగోకపోతే ఒక ఆరు నెలల్లోనే ఉన్నత స్థాయికి వెళ్ళటం అనేటటువంటిది సూచించే నక్షత్రము ఈ యొక్క తులరాశి వారు. అనగా ఈ యొక్క రాశివారు ఈ యొక్క పన్నెండు రాశులలో కూడాను ఒక ప్రత్యేకమైనటువంటి థీరీ కలిగినటువంటి వ్యక్తులు. అట్లాగే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క నెలయందు ఏ విధంగా ఉన్నదన్న విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ యొక్క తులరాశి వారు కుటుంబ సమేతంగా కుటుంబ యొక్క మంచి చెడ్డలను అనుసరించి ఎక్కువ శాతము దూరపు ప్రయాణాలు అనగా దేవాలయాలకు అనగా దైవయాత్రలు అనేటటువంటివి ఎక్కువ చేసేటటువంటి అవకాశాలు సూచిస్తున్నాయి, చేస్తారు కూడా. ఏ ఒక్క దేవస్థానానికి వెళ్ళినప్పటికీ కూడా మనస్ఫూర్తిగా స్వామివారిని నమస్కరించుకునేటటువంటి యొక్క నమస్కారాలలో కూడాను ఎదుటి వ్యక్తులు బాగుండాలన్న ఆలోచన అనేది మీరు కోరుకునేటువంటి కోరికల్లో ఒక రకమైనటువంటి యొక్క కోరికగా కూడా ఇది ఉండే అవకాశం సూచిస్తుంది. ఎదుటి వాళ్ళు బాగుంటే మనం బాగుంటామన్న ఆలోచనతో ముందుకెళ్ళేటటువంటి కోరిక అనేటటువంటిది మీరు మొక్కుకునే దాంట్లో ఒకటి సూచిస్తుంది. అయితే ఎక్కువ శాతము ఈ యొక్క నెలయందు తీర్థయాత్రలు చేసే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే నూతనంగా కళ్యాణ విషయంలో శుభ సంకల్పాలు శుభప్రదంగా ముందుకెళ్ళే అవకాశాలు కూడా మీకు చూపిస్తున్నాయి. అదేవిధంగా మీరు అనుకుంటున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు కూడా ఫలించేటటువంటి యొక్క సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఏ రంగంలోనైనా కూడాను. కాకపోతే మీరు చేసే వృత్తిరీత్యా ఏదైతే ఉందో ఆ వృత్తిరీత్యా ఎదుగుదల అయితే కనిపిస్తుంది, కానీ ఎదిగేటటువంటి యొక్క ఎదుగుదలలోని ఈ యొక్క నెలయందు కొన్ని చికాకులు కూడా చూపిస్తున్నాయి. వాటిని మీరు గ్రహించుకొని ముందుకు వెళ్ళినట్లయితే కనుక మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు అయితే చూపిస్తున్నాయి. అదేవిధంగా ఈ తుల రాశి వారికి రాజకీయ పరంగా ఉన్న వ్యక్తుల వల్ల మీకు ఇబ్బందులు అనేటటువంటి తలెత్తే అవకాశాలు చూపిస్తున్నాయి. రాజకీయ వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనగా మీరు చేసే ప్రయత్నంలో ఎదుటి వ్యక్తిని నమ్మేటటువంటి విధంగా ముందుకెళ్ళే వ్యక్తులలో రాజకీయ పరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే గనక వారి విషయంలో మాత్రం మీరు తూచా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనగా వాళ్ళ పరంగా నమ్మి ముందుకెళ్ళినట్లయితే ఆర్థికంగా నష్టపోవచ్చు, లేదా మిమ్మల్ని ఏ రకమైనటువంటి ఇబ్బందుల్లో కూడా వాళ్ళు తోసేయవచ్చు. కనుక మీరు ఏదైతే ఉన్నారో రాజకీయ వ్యక్తులతో కాస్త జాగ్రత్తగా ముందుకు వెళ్ళిన ఎడల ఈ నెలయందు ఒక రకమైనటువంటి సమస్య నుంచి బయటపడిన వ్యక్తులుగా ముందుకు వెళ్తారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కుటుంబరీత్యా మీ మీ యొక్క కుటుంబాలలో కూడాను కొన్ని కొన్ని అనుకోనటువంటి సమస్యలు అనేవి తలెత్తే అవకాశాలు చూపిస్తున్నాయి. ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ నెలయందు కూడా మీకు ఎట్లా ఉందంటే పరిస్థితి గతం నుంచి అదే విధంగా చూపిస్తుంది. ముఖ్యంగా ఈ నెల యందు ఎంత లక్ష్మి వచ్చినా నిలబడకపోవడము, ఒకటి అనుకుంటే ఒకటి జరగడము, మనశ్శాంతులు లేకపోవడం అనేటువంటిది గతం నుంచి చూస్తున్నారు. ఈ నెలయందు వాటి నుంచి ఒక రకమైనటువంటి సంతోషకరమైన విషయాల్ని చూసే అవకాశాలు అనేవి చూపిస్తున్నాయి. అట్లాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మాత్రము తగు జాగ్రత్తలు తీసుకోకపోతే మానసిక ఒత్తిడి అనేటటువంటి దానివల్ల ఆరోగ్య విషయంలో కొంచెము ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు చూపిస్తున్నాయి. అట్లాగే గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది మీ యొక్క రాశి వారికి ఏ విధంగా చూపించినప్పటికీ మీ మీ యొక్క జాగ్రత్తలు మీరు తీసుకోకపోతే ఈ నెలయందు మీకు కొన్ని ఇబ్బందులు అనేటటువంటివి చూపించేటువంటి యొక్క ఆటంకాలు కూడా కనబడుతున్నాయి. అనగా ఏ విధంగా ఇబ్బందులు అన్నట్లయితే మీరు నడుచుకునే వ్యక్తులు, మీ యొక్క స్నేహితులు, మీ మీ యొక్క కావలసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గుడ్డిగా వాళ్ళని నమ్మి వాళ్ళ ఆజ్ఞ ప్రకారంగా ముందుకు వెళ్ళినట్లయితే గనక వాళ్ళు నట్టేట ముంచేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా చూపిస్తున్నాయి. గనక మీ పక్కనున్న వ్యక్తి ఎట్లాంటి వ్యక్తి అనే దాన్ని మీరు గ్రహించుకొని ఎవరికైనా చెప్పే మాట చెప్పని మాట చూసుకొని జాగ్రత్తగా ముందుకెళ్ళినట్లయితే గనక మీకు ఈ యొక్క నెలయందు సంపూర్ణంగా ముందుకెళ్ళే అవకాశాలు కనిపిస్తాయి. అట్లాగే అప్పుల బాధ ఏదైతే ఉందో ఆ అప్పుల బాధ నుంచి ఈ నెలయందు కొంచెం రిలాక్స్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రుణ బాధల నుంచి బయటపడేటటువంటి యొక్క అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పులు తీరుతున్నాయి కదని చెప్పి మళ్ళీ కొత్త అప్పులు తెచ్చిపెట్టుకోవడం అనేటటువంటిది మీ యొక్క తెలివితేటలు లేనటువంటి విషయం అవుతుంది. కనుక అప్పుల బాధల నుంచి బయటపడే మార్గాన్ని చూసుకునే విధంగా ముందుకు వెళ్ళండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక మీ యొక్క వ్యాపార రంగము, అట్లాగే వ్యవసాయ రంగము, అట్లాగే సినీ రంగము, ఈ యొక్క మూడు రంగాల వారికి కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా కూడాను సంపూర్ణంగా ముందుకెళ్ళేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ మీరు ఏ పని చేసినా పది మందికి చెప్పుకొని చేసే ప్రయత్నం అయితే మీరు చేసుకోవద్దు. అట్లాగే ఈ యొక్క రాశి యందు ఈ యొక్క భాద్రపద మాస పౌర్ణమి సంపూర్ణ అమావాస్య అనగా ఆదివారం ఏడవ తారీఖుని సూచిస్తుంది గనక ఈ రాశి యందు గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్త వహించుకొని ముందుకు వెళ్ళాలి. ఈ యొక్క గ్రహణ సమయం అనగా రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి పన్నెండు ఇరవై నిమిషాల వరకు సూచిస్తుంది గనక ఈ రాశి యందు ఇంట్లో ఉన్నటువంటి ఏ వ్యక్తి ఆడామగ అయినప్పటికీ కూడా బయటికి వెళ్లకుండా ఇంటి పట్టే ఉండడం అనేటటువంటిది చాలా మంచి విషయము. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా నియమ నిబంధనలు అనేటటువంటి పాటించుకొని మేము యొక్క ఆజ్ఞ ప్రకారంగా ముందుకు వెళ్ళినట్లయితే గనక ఈ యొక్క చంద్రగ్రహణం యొక్క ఇబ్బంది నుంచి బయటపడి చక్కటి సంతానానికి జన్మనిచ్చేటటువంటి యొక్క తల్లిగా మీరు ఏర్పడతారు. కనుక మీరు ఈ చంద్రగ్రహణం చాలా జాగ్రత్తగా వహించుకొని ముందుకు వెళ్ళండి. అట్లాగే ఈ యొక్క గ్రహణం స్టార్ట్ అయ్యే ముందు ఇక పూర్తయిన తర్వాత కూడా చక్కటి స్నానం ఆచరించి మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని ముందుకు వెళ్ళిన ఎడల ఈ గ్రహణం యొక్క శూన్యాంశ ఎఫెక్ట్ అనేటటువంటిది మీకు చూపించుకుంటూ ఉంటుంది. ఈ యొక్క గ్రహణము గ్రహణం అనేటటువంటిది శతభిష నక్షత్రం మీదుగా ముందుకు వెళ్తుంది కనుక ఈ రాశి యందు భయాందోళన పడవలసిన విషయం అయితే మీకు లేదు తులారాశి వారికి. కాకపోతే మీ మీ యొక్క జాగ్రత్తల వలన, మీ మీ యొక్క ఆలోచనల వలన ఈ యొక్క గ్రహణం పట్ల జాగ్రత్త ఉండకపోతే కొన్ని చికాకులు పడేటటువంటి యొక్క శూన్యాంశాలు కూడా మీకు చూపిస్తున్నాయి. అందువలన మీ మీ యొక్క యోగ్యత ప్రకారం జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఈ నెల కొంచెం సానుకూలంగా ఉంది కాబట్టి ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థికంగా కూడా కొంచెము పుంజుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక జాగ్రత్తతో ముందుకు వెళ్ళినట్లయితే కనుక మంచి జరిగే అవకాశాలు సూచిస్తున్నాయి. అట్లాగే మీ కుటుంబ రీత్యా మీ యొక్క సమస్యల పట్ల, మీ యొక్క రుణబాధల పట్ల, రావాల్సినటువంటి యొక్క రూపాయి పట్ల, అనుకున్నటువంటి పనులు జరగకపోతే వాటి పట్ల, మీపై ఏవైనా ఎవరైనా ఏమైనా ప్రభావం చేస్తున్నారన్న ఆలోచన పట్ల మీ సమస్య ఏదైనప్పటికీ కూడాను తప్పనిసరిగా ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి సంప్రదించండి. మీ యొక్క విషయాలు ఏవైతే ఉన్నాయో సంక్లుప్తంగా మీకు తెలియపరచడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, వీరాంజనేయ స్వామియే నమః.